నేను క్రీస్తు కొరకు మన ప్రభువును రక్షకుడునైన యేసయ్య నామములో మీకందరికీ వందనాలు, శుభములు. ఒక భక్తుడు చెప్పిన గొప్ప అనుభూతితో కూడిన మాటలు చూడండి ఎలా ఉన్నాయో. నవ్వుతూ చేసిన పాపాలు ఏడుస్తూ అనుభవింపక తప్పదు. ప్రతి పాపం అప్పు లాంటిది, ఏదో ఒక రోజు వడ్డీతో సహా తీర్చవలసి ఉంటుంది. ఏ మనిషి అయినా తన ప్రవర్తనను బట్టి నాశనం అవుతాడు, కానీ శత్రువులను బట్టి కాదు. పాతాళము పాపం చేసిన వారిని పట్టుకొనును అని ఈ మాటలన్నీ ఒక భక్తుని ద్వారా విన్నటువంటివి. అయితే దేవుని వాక్యంలో యెషయా గ్రంథములో ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఏం చెప్తుందంటే, అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకుని అపరిమితముగా తన నోరు తెరచుచున్నది. చక్కని అర్థాలతో కూడినటువంటి మాటలు మనం ఇప్పుడు చదువుకున్నాం. నిజమే, పాపం చేసేవాడు నవ్వుతూ లేకపోతే కృత్రిమ ఆనందంతో చేస్తాడు. ఆ పాపము, ఆ తప్పు, ఆ పొరపాటు చేసే రోజున భవిష్యత్తులో ఏం జరుగుతుందో అనేటువంటిది ఏమాత్రం కూడా అర్థం అవ్వదు. అప్పటి స్థితి, అప్పటి పరిస్థితి, అప్పటి అవసరాలు అంతే అలా అనిపిస్తాయి. తర్వాత ఇదిగో భక్తుడు చెప్పినట్లుగా జరగాల్సిందంతా కూడా లెక్క చూసి మూట కట్టి తూకం చూసి, ఇదిగో నువ్వు చేసిన పాపానికి నీకు ఇంత జీతం ఉంది. మరి అసలు ఈ ఎలా కొట్టివేయబడతాయంటే, పాపముల చేతను అపరాధముల చేతను మనం చచ్చి ఉన్న వారమై ఉండగా ఆయన మనలను తనతో పాటు బ్రతికించిన. ఎప్పుడంటే పూర్తిగా పశ్చాత్తాపడి మనం సరెండర్ అయిపోయి ప్రతిదినము ఇంకా పశ్చాత్తాపడుతూనే తగ్గించుకుని జీవిస్తూ నా మూర్ఖత వల్ల ఇలా జరిగిందని మనం చెప్పుకున్నప్పుడు అవి క్షమించబడతాయి. అయినా కూడా అయినా కూడా మనం నవ్వుతూ చేసిన పాపాల యొక్క ఆ ఫలాన్ని మనం కొంత అనుభవింపక తప్పదు. ఈ లోపల మనకు వాక్య అనుభూతి, దైవానుభూతి పెరుగుతూ ఉంటే ఉపశమనం తప్పనిసరిగా దేవుడు దయచేస్తాడు. అందుచేత మనం చాలా జాగ్రత్తగా గమనించి నవ్వుతూ చేసే ప్రతి పాపం ఏడుస్తూ ఆ శిక్షను అనుభవించాల్సి వస్తుంది అనేటువంటి గొప్ప అనుభూతుల్లోంచి మాటలు, అలాగే వాక్యము, వీటన్నిటిని దేవుడు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.